కీర్తనల గ్రంథము పదవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు యహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్ కాలుములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే గాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోభులు యహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరెక్కి యహోవా విచారణ చేయడనుకుందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడూ భయము మానుకుని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు సాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెలయందలి మాటు చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకునవలనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచి బాధపడు వారిని పట్టుకున్న పొంచి బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మర్చిపోయెను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు యహోవా లిమ్ము దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుటయేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట అనుకొనుటయేలా నీవు దీనిని చూచియున్నావు కదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేయుటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమియు కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము యహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి యహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడువారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరచితివి చెవియొగ్గి ఆలకించితివి ఇంతటితో కీర్తనల గ్రంథములోని పదవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి